ఇవాళ నీకు బీసీల పైన నలభై రెండు శాతం చెప్పి ఇయ్యకపోతే అందులున్న మంత్రులు కానివ్వండి, అండ్లుండి ఇండ్లకెళ్ళి అండ్లకు అండ్లకెళ్ళి అండ్లకి ఏడ పచ్చగుంటే ఆడ బతికేటోళ్ళు కొంతమంది అడ్వైజర్లు అయ్యారు. ఆ అడ్వైజర్లు కానివ్వండి, సిగ్గు లేకుండా వత్తాసు పలికితే బడుగు బలహీన వర్గాల జాతికి క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఇవాళ భారత రాజ్యాంగం ఈ ప్రజాస్వామ్య దేశంలో పారిశుద్ధ్య కార్మికుని నుండి భారత ప్రధానమంత్రి వరకు కూడా ఒకటే ఓటు హక్కు ఉంటుంది. పారిశుద్ధ్య కార్మికుని ఓటు హక్కు ఏం తక్కువ ఉండదు, ప్రధానమంత్రి గారి ఓటు హక్కు ఏం రెండు ఇంచులు పెద్దగా ఉండదు. అందరికీ పోటీ చేసే హక్కు ఉంది రాజ్యాంగంలో. అలాంటిది ఒక ముదిరాజు బిడ్డ ఆ పార్టీకి కష్టపడ్డ శ్రీహరిని చేపలు పట్టుకుంటానికి మంత్రిని చేసిన, ఒక బట్టలు ఉతుకునే వ్యక్తిని ఎమ్మెల్యేని చేసినామని ఒక హీనంగా, చిన్న కులాలని హీనంగా రేవంత్ రెడ్డి గారి స్వభావమే అది. ఎన్నికల కన్నా ముందు చెప్పిండు, మరి ఈ ప్రజలు అర్థం చేసుకో కోట్లేసిర్రు, అది ప్రజలది కూడా తప్పేమో. మేము మోసం చేసే అధికారంలోకి వస్తాం, మోసం చేసి అబద్ధాలు ఆడే ఓట్లేపించుకుంటామని చెప్పిన మాట మీ అందరు కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి.